జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు మరియు నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ముఖ్యంగా ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవం మీకు తెలుసు. ఉదయమే ప్రధానోపాధ్యాయులు ప్రార్థనలో చెప్పారు. కనుక సివి రామన్ గారి ఎఫెక్ట్ ధృవపరిచిన రోజు. ఆ సందర్భంగా మనం ఈ రోజు పాఠశాలలో మన పాఠశాల భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుని రుద్రమదేవి గారు, అలాగే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు వెంకటేశ్వర గుప్తా సారు, గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు మన వరదాచారి సార్ గారు, వారి కృషి వల్ల మన పాఠశాలలో విద్యార్థులు ఇంతవరకు ఉదయం నుంచి అనేక ప్రయోగాల ద్వారా మనలోన శాస్త్రీయ విజ్ఞానాన్ని ఎట్లా ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎలా మార్పు చెందింది, నూతన సాంకేతిక విజ్ఞానము అనేక ప్రయోగాల ద్వారా మీరు వివరించారు. దీనికి అంతటికి కారణం సివి రామన్ గారే. మన దేశంలో పుట్టిన సివి రామన్ ఒక భారతీయ భౌతిక శాస్త్రవేత్త. ఆయన 1888 నవంబర్ 7న జన్మించి 1970 నవంబర్ 21న మరణించారు. మరి ఆయన జన్మదినం కాదు, మరణ దినం కాదు ఈరోజు. ఫిబ్రవరి 28 1928 ఆయన కనిపెట్టిన రామన్ ఎఫెక్ట్ను ప్రపంచమంతా గుర్తించి ధృవపరిచింది ప్రపంచ శాస్త్రజ్ఞులు. అందుకే 1928లో రామన్ ఎఫెక్ట్ ధృవపరిచిన తర్వాత 1930లో ఆయనకు నోబెల్ బహుమతి వచ్చింది. భౌతిక శాస్త్రంలో ఆసియా ఖండంలోనే మొట్టమొదటి నోబెల్ బహుమతి అందుకున్న వ్యక్తి. మీకు తెలుసు, గతితార్కిక భౌతికవాదం విశ్వం మొత్తం భౌతిక సిద్ధాంతాల మీదనే నడుస్తుంది. భౌతిక శాస్త్రము ఆ శాస్త్రీయ విజ్ఞానంలో గొప్పది. తర్వాత రసాయన జీవశాస్త్రాలు దానికి అనుసంధానం అయిపోయినాయి. ఎందుకంటే మీకు ముఖ్యంగా చెప్పాల్సింది, 1954లో ఆయనకు భారతదేశము అత్యున్నత భారతరత్న బిరుదు ఇచ్చి కూడా గౌరవించింది. ఆయన జీవిత చరిత్ర సంక్షిప్తంగా ఏమిటంటే, ఆయన తమిళనాడు తిరుచిరాపల్లికి సమీపాన గల అయ్యన్ పెటాయ్ అనే గ్రామంలో ఊర్లో చంద్రశేఖర్ అయ్యర్, అంటే అయ్యర్ అంటే అక్కడ తమిళ బ్రాహ్మణులు వాళ్ళు అయ్యర్లు అంటారు, పార్వతీ అమ్మాల్ అనే పుణ్య దంపతులకు జన్మించారు. వాళ్ళ తండ్రి భౌతిక శాస్త్ర అధ్యాపకుడు. వాళ్ళ తమిళం అయితే విశాఖపట్నంలో వాళ్ళ నాయన ఉద్యోగం చేసినప్పుడు ఈయన ప్రాథమిక విద్య అక్కడే గడిచింది. మెట్రికులేషన్ 10thలో మొదటి క్లాసులో మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులయ్యాడు. తర్వాత మద్రాసు యూనివర్సిటీలో భౌతిక శాస్త్రంలో PhD పొందాడు. తర్వాత ఆయన ICS రాసి ఇండియన్ చార్టెడ్ అకౌంట్గా ఉద్యోగం చేస్తూ పగలు రాత్రి భౌతిక శాస్త్రాల మీద ప్రయోగాలు చేశారు. వాళ్ళమ్మ పార్వతి అమ్మాలు వీణా విద్వాంసురాలు. ఈయన వీణలో కూడా శబ్ద తరంగాల మీద కూడా పరిశోధన చేశాడు. చివరి ఆయన వాళ్ళ నాయన భౌతిక శాస్త్రం కనుక కాంతి మీద ప్రయోగాలు చేశాడు, కాంతి ప్రసారం మీద. అందుకే ఆయన ఇంగ్లాండ్ వెళ్ళి ఆ ఉన్నత విద్యగా అక్కడ ఆ వివిధ సంస్థల ఆహ్వానం మేరకు ఇంగ్లాండ్ వెళ్ళి సముద్రంలో వస్తున్నప్పుడు ఆయనలోన ఒక ఆలోచన వచ్చింది. ఏమి ఆలోచన అంటే, సముద్రం నీలిరంగులో ఉంది. అంతకు ముందు వాళ్ళంతా సముద్రం నీలిరంగులో ఉండడానికి ఆకాశపు నీలిరంగే కారణం అని అందరు అనుకున్నారు. కానీ అది కాదు. కాంతి సముద్రంలో కిరణాలు పరిక్షేపణం చెందడం వల్ల సముద్రం నీలి రంగులో ఉంది. అంటే ఆకాశం నీలి రంగులో ఉంటే సముద్రం నీలి రంగు అని కాదు అని దాన్ని తోసిపారేసి, కాంతి తరంగాలు సముద్రంలో ప్రయాణించినప్పుడు కాంతి పరిక్షేపణం చెందుతుంది. మీరు ఇందాక ప్రయోగాల్లో ఘన అంటే ఘన ద్రవ వాయు పదార్థాల ద్వారా కాంతి పరిక్షేపణం చెందితే రంగు దాని స్వభావం మారుతుంది. అట్లాగే సముద్రం నీలి రంగులో ఉంది. ఇదే రామన్ ఎఫెక్ట్. కేవలం 200 రూపాయలతో ఈ ప్రయోగం చేసి విశ్వానికి ఎరక చేసినందుకు ఆయన జన్మదినాన్ని మనం, మీరు కూడా చివర చిన్న చిన్న 200 పథకాలతో ఇంత గొప్ప విషయాన్ని కనుక్కున్నాడు. అందుకే దాన్నే రామన్ ఎఫెక్ట్ అంటారు. అందరూ రామన్ ఎఫెక్ట్ అంటే ఏమనుకుంటారు? ఇదే ఏంది, కాంతి పరిక్షేపణం వల్ల సముద్రపు రంగు నీలి రంగులో ఉంది, ఆకాశం నీలి రంగులో ఉంటే ఇది ఉందని కాదు, గుడ్డి కాదు, శాస్త్రీయంగా నిరూపించిండు. అది రామన్ ఎఫెక్ట్. అందుకే దీనికి ఇంగ్లాండ్ ప్రభుత్వం కూడా ఆయనకు నైట్హుడ్, అత్యంత గౌరవం, మన భారతరత్న ఎట్లనో నైట్హుడ్ బిరుదిచ్చి గౌరవించింది. కనుక అటువంటి సివి రామన్ గారు ఆ విధంగా ప్రయోగాల ద్వారా రామన్ ఎఫెక్ట్ను కనుగొని ఈరోజు ప్రపంచం అంటే శాస్త్రం, మతం కన్నా శాస్త్రం గొప్పది. కనుక మతాలేమో నైతిక విలువలు పెంపొందింపజేస్తే, శాస్త్రాలు మనుషుల్లో శాస్త్రీయ విజ్ఞానాన్ని ఆవిర్భవింపజేసి మానవ వికాసానికి దోహదపడతాయని చెప్పిన గొప్ప శాస్త్రజ్ఞుడు సివి రామన్. కనుక మీరు ఇంకా అనేక శాస్త్రజ్ఞులు ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకొని మీరు కూడా భవిష్యత్తులో గొప్ప శాస్త్రజ్ఞులు కావాలి. విశ్వానికి ఏదో ఒక గొప్ప మీరు కూడా ఒక ప్రయోగాన్ని, ఒక సందేశాన్ని ఇచ్చి శాస్త్ర విజ్ఞానాన్ని అందించాలని ఆశిస్తూ నా చిరు ఉపన్యాసాన్ని, ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, టైం లేదు కనుక ముగిస్తున్నాను.